తాడేపల్లిగూడెం ఏమండోయ్, మనమైతే ఇప్పుడు ఈ ఊర్లో జరుగుతున్న అతిపెద్ద ఉల్లిపాయ మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఇదేనండి ఆ market, చాలా ఎకరాల్లో ఉంటది. అలాగే ఈ market లో ఉల్లిపాయలు, బంగాళదుంపలు, అలాగే ఎల్లుల్లిపాయలు అమ్ముతారండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద ఉల్లిపాయ market ఎక్కడైనా ఉన్నదంటే అది ఇదేనండి. కొత్తగా ఉల్లిపాయ బిజినెస్ చేయాలనుకునే వారు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోండి. చాలా తక్కువ రేట్లో ఇక్కడ ఉల్లిపాయలు దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఉన్న షాపులన్నీ కూడా పూర్వనాడు పెంకుటింట్లో ఉన్నాయి, లేదంటే ఐదు వందల షాపుల పైనే ఉంటాయి. ఈ షాప్ లో చూడండి, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, అలాగే అల్లం కూడా ఉన్నది. ఇక్కడ కనిపిస్తున్న ఈ బస్తాలన్నీ కూడా ఎల్లుల్లిపాయ బస్తాలండి. ఉల్లిపాయలు లాగా ఇవి కూడా ఇక్కడ తక్కువ రేట్లో దొరుకుతాయి. ఇంతకీ ఇక్కడికి ఉల్లిపాయలు అలాగే ఎల్లుల్లిపాయలు ఎక్కడి నుంచి వస్తాయి, అలాగే ఇంకా ఏమేమి రకాలు దొరుకుతాయి, మళ్ళీ ఇక్కడి నుంచి ఏ ఏ రాష్ట్రాలకు అలాగే ఏ ఏ దేశాలకు పంపిస్తారో.
యాభై డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై ఐదు నూట ఎనభై.
వేలంపాటలో పది కేజీలు నూట ఎనభై రూపాయలకి వెళ్ళిందండి.